అందరికీ నమస్కారం. నా పేరు Deepak Sharma, clinical regional manager, D C D C. ఈ రోజు మనం వ్యాయామ సంక్రమణ గురించి మాట్లాడుకుందాం. Exercise infection management and prevention. వ్యాయామం అంటే ఏమిటి? Exercise infection management and prevention. Hemodialysis వ్యాయామం యొక్క రకాలు ఏమిటి? ఒకటి, సెంట్రల్ సిర కాథెటర్. రెండు, ఆర్టెరియోవెనస్ విచ్ఛిన్నం. మూడు, ఎవీగ్రాఫ్ట్. ఇన్ఫెక్షన్ అంటే ఏమిటి? ఒకటి, అవాంఛిత సూక్ష్మజీవుల పెరుగుదల. రెండు, బ్యాక్టీరియా, వైరస్, ఈస్ట్, ఫంగస్. మూడు, ఎక్సర్సైజ్ ఇన్ఫెక్షన్. నాలుగు, వాపు, ఎరుపు, సున్నితత్వం, పస్ డిశ్చార్జ్. ఐదు, వ్యాయామ ఇన్ఫెక్షన్. సంక్రమణ రకాలు ఏమిటి? ఒకటి, కాంటాక్ట్ ట్రాన్స్మిషన్. రెండు, డ్రాప్లెట్ ట్రాన్స్మిషన్. మూడు, గాలి ద్వారా వ్యాప్తి. సంక్రమణను ఎలా నిర్ధారించాలి? ఒకటి, అధిక చేతి వాపు. రెండు, అధిక చేతి వాపు. మూడు, అధిక సైడ్ వాపు. నాలుగు, అధిక సైడ్ పెయిన్. ఐదు, మితిమీరిన స్పర్శ నొప్పి. ఆరు, అదనపు సైడ్ పర్స్ డిశ్చార్జ్. ఏడు, అదనపు సైడ్ రెడ్నెస్. ఎనిమిది, మితిమీరిన సైడ్ ఫీవర్. తొమ్మిది, అదనపు సైడ్ వెచ్చని అనుభూతి. పది, అధిక సైడ్ జ్వరం. నిర్వహణ, కాథెటర్ రీప్లేస్మెంట్. ఒకటి, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నట్లు కనుగొనబడితే అన్ని కాథెటర్లను మార్చండి. రెండు, అవసరం లేకపోతే కాథెటర్ తొలగించండి. Culture test. నాలుగు, సూక్ష్మజీవుల పెరుగుదలకు చెక్. ఐదు, యాంటీబయాటిక్స్ వాడకం. ఆరు, నివారణ చర్యలు. ఏడు, చేతుల పరిశుభ్రత. ఎనిమిది, అసెప్టిక్ టెక్నిక్ వాడకం. తొమ్మిది, పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ వాడకం. పది, గ్లోజులు, మాస్క్, కళ్లజోళ్లు, గౌన్ వాడకం. పదకొండు, స్కిన్ యాంటీసెప్టిక్ ఏజెంట్. పన్నెండు, సెంట్రల్ లైన్ చొప్పింపు మరియు డ్రెస్సింగ్ మార్పుల సమయంలో. పదమూడు, ఆల్కహాలిక్ క్లోర్హెక్సిడిన్ వాడకం రెండు పర్సెంట్. పద్నాలుగు, క్లోర్హెక్సిడిన్ ద్రావణం లభ్యం కానట్లయితే క్లోర్హెక్సిడిన్ యొక్క పది పర్సెంట్ ఉపయోగం.
పదిహేను అదనపు సైడ్ యొక్క రెగ్యులర్ మానిటరింగ్. పదహారు నివారణ చర్యలు. పదిహేడు డ్రెస్సింగ్. పద్దెనిమిది స్ట్రైల్ గోజ్ యొక్క ఉపయోగం. పంతొమ్మిది పారదర్శక సెమీ పర్మియబుల్ డ్రెస్సింగ్ యొక్క ఉపయోగం. ఇరవై డ్రెస్సింగ్ మురికిగా లేదా వదులుగా ఉంటే మార్చండి. ఇరవై ఒక్క రొటీన్ ఎన్విరాన్మెంటల్ క్లీనింగ్. ఇరవై రెండు ఫ్రెష్ బిపార్ట్ మరియు స్ట్రైల్ బిపార్ట్ యొక్క ఉపయోగం. అభ్యాసకులకు చిట్కాలు. ఒకటి మీ చేతులను శుభ్రంగా ఉంచుకోండి. రెండు తగిన వ్యక్తిగత రక్షణ పరికరాలను ఉపయోగించడం. మూడు అసెప్టిక్ టెక్నిక్ వాడకం. పేషెంట్ ఐదు యొక్క అదనపు సైడ్ మరియు డ్రెస్సింగ్ పట్ల శ్రద్ధ వహించండి. రోజువారీ పరిశీలనలను జాగ్రత్తగా చూసుకోండి మరియు దానిని డాక్యుమెంట్ చేయండి. చేయకూడనివి: కాథటర్ లైన్ని తాకవద్దు. పాలసీ కాకుండా మరేదీ చేయవద్దు. కాథటర్ లైన్ని తప్పుగా ఉపయోగించవద్దు. మీరు సిద్ధంగా లేని దేనినైనా చేయవద్దు. అదనపు సైడ్ ఇన్ఫెక్షన్ని నిర్లక్ష్యం చేయవద్దు. మీకు ఏవైనా ప్రశ్నలు లేదా సలహాలు ఉంటే మీరు మాకు కామెంట్ బాక్స్లో రాయవచ్చు. మీకు సహాయం చేయడానికి మేము సంతోషిస్తాము. ధన్యవాదాలు.